ముందుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే విద్యాశాఖ మాత్యులు లోకేష్ గారికి, మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారికి లచ్చన్న గారు జయంతి సందర్భంగా దుర్గేష్ గారికి, మా కూటమి నాయకులకు అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ స్టాచ్యూ కమిటీ తరఫున రాజమండ్రి నడి సెంటర్లో వై జంక్షన్లో స్వాతంత్ర సమరయోధులు సర్దార్ బిరి బ్రిటిష్ వారిచే సర్దారు బిరుదంకితులు సర్దార్ గౌతు లచ్చన్న గారు కాంస్య విగ్రహాన్ని ఉభయ గోదావరి జిల్లాలో తొలి కాంస్య విగ్రహానికి ఇక్కడ మేము పెట్టినందుకు అది మా చేతుల మీద ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రాజమహేంద్రవరంలో మేయర్ ఆదిరెడ్డి వీర్రాఘవం గారు ఉన్నారు. మరి ఆ రోజునున్న కార్పొరేటర్లు అందరూ మేయర్ గారి సహాయంతో తీర్మానం తీసుకున్నాం ఇక్కడ విగ్రహాన్ని పెట్టడానికి. మరి ఈ సందర్భంగా వారందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. గౌతు లచ్చన్న గారికి రాజమహేంద్రవరానికి చాలా అనుబంధం ఉంది. నా పదహారో ఏట గౌతు లచ్చన్న గారికి మా ఇంటి నుంచి పులసల కూర పట్టుకెళ్ళేవాడిని. మేడూరు హోటల్లో కడియాల సోమరాజు గారు, స్వర్గీయ వల్లి సూర్యనారాయణ గారు, అలాగే మార్గాన్ని నాగేశ్వరరావు, రెడ్డిరాజు గారు సారథ్యంలో ఇక్కడ గౌడ శెట్టిబలిజ ఈడిగ శ్రీశయన యాత సభలు జరిగేవి. ఆ సభలు జరిగిన టైంకి ఇదే నెలలో ఆయన సభలు రాజమండ్రిలో జరపడం ఆనవాయితీ. ఆయనకి సొంత ఇల్లు మేడూరు హోటలనే అనుకునేవాళ్ళం చిన్న చిన్నతనంలో మేము. ఎందుకంటే ఆయన పూర్తి స్థాయిలో ఒక పులస పులస కూర అంతా తినేవారు ఆయన. అలాగే ఆయనకి వడ్డింతున్న టైంలో ఆయన అనుభవాలు చెప్పేవారు. రాజమహేంద్రవరంలో వంద రోజుల పైనే ఈ రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టారని ఆయన ఆయన చెప్పడం తెలపడం జరిగింది. ఆయన సమకాలికులు మన రాజమండ్రిలో కూడా ఇద్దరు ముగ్గురు ఇప్పుడు ఇప్పుడు కూడా ఉన్నారు. వయసు రీత్యా ఇక్కడికి రాలేమని అన్నారని తీసుకురాలేదు. అలాగే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు, రోజు సూర్యప్రకాశ్రావు ఈ విగ్రహం పెట్టడంలో కౌన్సిల్ తీర్మానాలు ఇవ్వడంలో ఆదిరెడ్డి అప్పారావు, గన్కృష్ణ గారు, బుచ్చ చౌదరి గారు, వీళ్ళందరూ కూడా నగరంలో ఉన్న అన్ని పార్టీలు, అన్ని కులాల వారు ఆ రోజు కౌన్సిల్లో తీర్మానం ఇచ్చి ఇక్కడ విగ్రహం నెలకొనేందుకు ఈ సందర్భంగా వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా ఈ రాజమహేంద్రవరంలో ఇంత వైభవంగా ఇక్కడ కార్యక్రమం చేసుకుంటున్నందుకు మాకు సహకరిస్తున్న డిపార్ట్మెంట్ల వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ముఖ్యంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు ఒక మాట చెప్పారు. అధికార పరంగా మనం చేసుకుంటున్నప్పటికీ మన అక్కడ ఎవరైతే నా స్థానికులు అందరూ ఉంటారో అందరినీ పిలిచి కార్యక్రమం చేయాలని ఆయన ఒక పిలుపు ఇవ్వడం, మా అందరికీ మీటింగ్ పెట్టి ఈ సందర్భంగా ఆయన కూడా నేను శుభానందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
సర్దార్ గౌతు లచ్చన్న గారు నూట పదహారో జయంతి సందర్భంగా మరి ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన మిత్రులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. మరి అదేవిధంగా సర్దార్ గౌతు లచ్చన్న గారు ఈవేళ పెద్దలందరూ కూడా ఈ వెనకబడిన కులాల్లో, గీత కులాల్లో పుట్టినా కానీ ఆయన అందరివాడు. కానీ గీత కులాల్లో పుట్టాడు కనుక మద్యం నిషేధించేటప్పుడు, కళ్ళును కూడా నిషేధించేటప్పటికి నిరాహార దీక్షలు చేసి జైలుకి వెళ్ళి తిరిగి నా కళ్ళులో ఆల్కహాల్ లేదు, ఛాలెంజ్ చేస్తున్నాను, ఆరోగ్యమైన పదార్థాన్ని దీన్ని ప్రకృతి నుంచి పుట్టేదాన్ని ఎందుకు నిషేధించారన్న ఆలో ఇదితోటి చాలా గట్టిగా ఆయన ఫైట్ ఇచ్చి తిరిగి ఈ కళ్ళుని తీసుకొచ్చి లక్షలాది మందికి అన్నం పెట్టిన గొప్ప వ్యక్తి, మహానుభావుడు అని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటున్నాం. అదేవిధంగా మరి విజయవాడలో రంగా గారు ఆయన ఎలక్షన్లో ఓడిపోతే ఇక్కడ శ్రీకాకుళంలోని లచ్చన్న గారు నెగ్గి నెగ్గిన తర్వాత నా గురువు గారు ఓడిపోయారని చెప్పేసి అక్కడ రాజీనామా చేసి మళ్ళీ అదే ప్లేస్లో రంగా గారిని నెగ్గించిన గొప్ప వ్యక్తి అని చెప్పేసి సందర్భంగా మనం చేసుకుంటున్నాం. మరి అదేవిధంగా ఈవేళ గవర్నమెంట్ అధికారపూర్వకంగా వెనకబడిన కులాన మా నాయకుడికి మరి ఇంత గుర్తింపు ఇచ్చి మరి అధికారపూర్వకంగా కూడా ఆయన తెలియపరిచి ఇక్కడ కార్యక్రమాలు చేయమని పార్టీలు కూడా పార్టీల్లో ఆదేశాలు ఇచ్చినందుకు మరి గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారికి కులం తరపున కృతజ్ఞతలు తెలియజేసుకున్నానని చెప్పి సందర్భంగా మనం చేసుకున్నాం.